కోర్టుకు అవతల ఒక రూలు, రోడ్డుకి ఇవతల మరో రూలు. అక్కడ నేతలతో సంబంధం లేకుండా అనుమతులు, మరి ఇక్కడ ఎందుకు నేతల ప్రమేయంతో సాగుతున్నాయంటూ సూటిగా ప్రశ్న.
చట్టం అంటారా దీన్ని, వీళ్ళు ఏమంటారా, ఏం తీర్మానం చేసిరో కానీ ఇవాళ కొత్త ఆలోచన, కొత్త పథకం తెచ్చింది కేవలం వీళ్ళ జేబులు నింపుకోవడానికే, ప్రజలను ఇబ్బందులు పాలు చేయడానికే.
మాటిగేజ్ అంటేనే నిరుపేదలకు పూర్తిగా తెలియదు, కానీ ఇప్పుడు మాటిగేజ్ పేరుతో ఎవరి జేబులు నింపుకోవాలని అందరూ ఆమోదం తెలిపారంటూ బోర్డు నాయకత్వాలకు ప్రశ్నల వర్షం కురిసింది.
జిహెచ్ఎంసీలో మేయర్ చేస్తారా? జిహెచ్ఎంసీలో డిప్యూటీ మేయర్ చేస్తారా? జిహెచ్ఎంసీలో ఎమ్మెల్యేలు పర్మిషన్లు ఇస్తారా? ఎమ్మెల్సీలు పర్మిషన్లు ఇస్తారా? మరి ఇక్కడ ఎమ్మెల్యే ఎందుకు పర్మిషన్ ఇవ్వాలి? నామినేటెడ్ బోర్డు మెంబర్ ఎందుకు పర్మిషన్ ఇవ్వాలి? పొలిటీషియన్స్ ఎందుకు పర్మిషన్ ఇవ్వాలి?
అధికారులు వస్తుంటారు పోతుంటారు, కానీ నాయకులు నాయకత్వాలు ప్రజల కష్టాలను దూరం చేయాలి, కానీ సందిట్లో సడేమియగా దోచుకో దాచుకో అన్నట్లు ఆమోదాలు తెలిపేశారంటూ మాటల తూటాలతో కార్పొరేషన్ మాజీ చైర్మన్ మీడియా ముందుకొచ్చారు.
అధికారుల రూపంలోనైనా లేకుంటే ఆన్లైన్ రూపంలోనైనా చేయండి. రాజకీయ ప్రమేయం లేకుండా సామాన్య ప్రజలు ఇల్లు నిర్మాణం చేసుకునేటట్టు చేయండి.
ప్రజలను ఇబ్బంది పెట్టకుండా ఉండే అనుమతులను ఆలోచించండి, స్వాగతిస్తాం. కానీ కాదు కూడదని మీ జేబులు నింపుకోవాలని చూస్తే మాత్రం ప్రజలతో కలిసి తిరగబడే రోజు వస్తుందంటూ హెచ్చరిస్తూనే సంపాదనలు పక్కన పెట్టి ప్రజలకు న్యాయం జరిగేలా, ఒత్తిడి తగ్గేలా బిల్డింగ్ అనుమతుల విషయంలో ఆలోచన చేయండి అంటూ గులాబీ సోషల్ మీడియా కన్వీనర్ మన్నె క్రిశాంక్ తన వంతుగా సందేశాన్ని అందించారు.
ఇద్దరు కమలం చెయ్యి రెండు గుర్తులు, బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు కలిసి ఇవాళ ఫుల్గా సపోర్ట్ చేసిర్రట ఎమ్మెల్యే గారు. ఇందులో రాసింది స్ట్రాంగ్లీ సపోర్టెడ్ అనేసి ఈ పాలసీకి.
కంటోన్మెంట్ బోర్డు పరిధిలో అమలు అవుతున్న నూతన మార్టిగేజ్ విధానంపై క్రిశాంక్ మీడియా ముందుకొచ్చారు. కొత్తగా మార్టిగేజ్ విధానాన్ని తీసుకురావడం, దానికి ఎమ్మెల్యే, ఎంపీ, నామినేటెడ్ మెంబర్ తలాడించి బాహుబాహుగా బేషుబేషుగా అంటూ అభ్యంతరాలు లేకుండా పాస్ చేయడం ఏమిటంటూ ఆయన ప్రశ్నించారు. ప్రస్తుతం జీహెచ్ఎంసీలో టీఎస్బీ పాస్తో బిల్డింగ్ అనుమతుల కోసం దరఖాస్తు చేసుకునే అవకాశం ఉంది. బిల్డింగ్ అనుమతుల విషయంలో అధికారులు సుప్రీంగా ఉండే అనుమతులు మంజూరు చేస్తారని, రెండు వందల స్క్వేర్ మీటర్లు దాటితేనే మార్టిగేజ్ విధానం తీసుకొస్తారని, కానీ ఇక్కడ మాత్రం కొత్తగా రూల్స్ తీసుకొచ్చి నిర్మాణదారులను ఇబ్బంది పెట్టే విధంగా ఉందంటూ క్రిశాంక్ తన వాదనను తెలియజేశారు.
ఏంటిది మార్ట్గేజ్ పాలసీ? ఎవరైతే ఇల్లు కట్టుకుందాం, నిర్మాణం చేసుకుందాం అని అనుకుంటుర్రో పది శాతము ఇవాళ మార్ట్గేజ్ అంటే తెలుగులో తాకట్టు పెట్టడం, గిరివి పెట్టడం, దాన్ని రిజిస్టర్ చేస్తూ కంటోన్మెంట్ బోర్డుకి రిజిస్టర్ చేయాలి. ఇది జిహెచ్ఎంసీలో కూడా ఉన్నది.
కానీ జిహెచ్ఎంసీలో అప్రూవల్స్ ఇచ్చేది ఎవరు? అధికారులు. ఇక్కడ ఇచ్చేది ఎవరు? రాజకీయ నాయకులు. అంటే
అక్కడ మేయర్ గానీ, డిప్యూటీ మేయర్ గానీ, కార్పొరేటర్ గానీ రాజకీయ నేతల ప్రమేయం లేకుండా అనుమతులు వస్తుంటే ఇక్కడ మాత్రం ఇంకా బోర్డు ఆమోదం దక్కితేనే అనుమతులన్న రకంగా పరిస్థితి ఉందని, దానికి తోడు ఇప్పుడు నూట ముప్పై మూడు గజాలకే మార్టిగేజ్ అంటూ తీసుకురావడం ఎవరికి న్యాయం జరుగుతుందంటూ ఆయన సూటిగా ప్రశ్నించారు. అయితే తాను మార్టిగేజ్ విధానాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నారంటూ క్రిశాంక్ స్పష్టం చేయగా, ఈ విధానానికి అమలుకు బోర్డు సమావేశంలో ఉన్న ఎమ్మెల్యే, నామినేటెడ్ సభ్యురాలు వ్యతిరేకించాల్సింది పోయి ఆమోదం తెలుపుతూ నిర్ణయం తీసుకోవడం, అది కూడా బేసిక్ గా ఉందంటూ చెప్పుకురావడం ఎందుకోసం అంటూ ఆయన ప్రశ్నించారు. ఈ విధానంతో బోర్డులో నాయకత్వం వహిస్తున్న నేతల జేబులను నింపుకోవడం కోసమే ఆమోదం తెలిపినట్లుగా ఉందని, ప్రజల కోసం ఆలోచన చేయాల్సిన నేతలు కాస్త అనుమతులు ఇచ్చుకో, జేబులు నింపుకో అంటూ వారి చుట్టూ తిప్పించుకునేలా సంపాదనే ముఖ్యమైన రకంగా ఉందంటూ క్రిశాంక్ మండిపడ్డారు.
చెప్తున్నామండి, జిహెచ్ఎంసీ తరహాలో మీరు ఇక్కడ మార్టిగేజింగ్ తెచ్చిర్రు అని మీరు చెప్పుకుంటున్నారంటే అధికారుల రూపంలోనైనా లేకుంటే ఆన్లైన్ రూపంలోనైనా చేయండి. ఇవాళ కొత్త ఆలోచన, కొత్త పథకం తెచ్చింది కేవలం వీళ్ళ జేబులు నింపుకోవడానికే, ప్రజలను ఇబ్బందులు పాలు చేయడానికే.
ఈ విధానాన్ని వ్యతిరేకించకపోతే ప్రజా ఉద్యమంలా ముందుకు కదలాల్సిన అవసరం వచ్చి పడుతుందంటూ తెలియజేస్తూనే, సంపాదనలు కాదు ప్రజల కష్టాలు అర్థం చేసుకునేలా వెరెడ్ బోర్డులో నాయకత్వం వహిస్తున్న నాయకులు ముందుకు సాగాలంటూ క్రిశాంక్ హితవు పలికారు. మీడియా సమావేశంలో బీఆర్ఎస్ నాయకులు యాసిన్, మోని కిరణ్, సానాది శ్రీనివాస్, భాస్కర్, అబ్బు, రగీష్, అనీష్ తో పాటు పలువురు పాల్గొన్నారు.
వస్తే ఈ చట్టాలు ఎవరి కోసం లాభం కావాలి? ప్రజల కోసం లాభం కావాలి. కానీ ప్రజలే ఓట్లు వేయకుండా ఇట్లనే బోర్డు బోర్డు సభ్యుడు అని మీరు పెట్టుకుంటూ ఇంత కీలకమైన చట్టాలు తీసుకొని వస్తున్నారు. సిఇఓ గారు అధికారులది ఏమున్నది? అధికారులు తాత్కాలికంగా ఉంటారు, రేపో మాపో తర్వాత వేరే దగ్గరికి వెళ్ళిపోతారు. కానీ ఈ చట్టాలు పర్మనెంట్గా ఉంటాయి కదా. తర్వాత దోచుకోవడానిక వీళ్ళు చేసింది ఇది.
ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీ పక్షాన వరుస ఉద్యమాలతో మన్నె క్రిశాంక్ కంటోన్మెంట్లో ఆధిపత్యం చేస్తున్న బీజేపీ కాంగ్రెస్ పార్టీల మధ్య ఈ వ్యవహారంతో దోస్తాను బాగానే కుదిరిందంటూ చెప్పుకొస్తుండగా, చూడ్డానికి ప్రజల పక్షం ఏమున్నామంటూ ఉండే నేతలు, పార్టీలు ఈ కొత్త మార్టిగేజ్ విధానాన్ని తమకు లాభదాయకంటూ దోస్తు మీరా దోస్త్ అంటూ ఆమోదించారంటూ తెలపడం గమనార్హం. పలు విభాగాల అధికారులకు మాజీ మంత్రి talasani srinivas yadav అల్టిమేటం జారీ చేశారు. ప్రమాదాలు జరగకముందే జాగ్రత్తలు తీసుకోవాలని, లేని పక్షంలో చర్యలు తప్పవంటూ హెచ్చరించారు. రామంతపూర్లో చోటు చేసుకున్న ఘటనతో సనత్ నగర్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే తలసాని ముందస్తు చర్యలపై దృష్టి పెట్టారు. డివిజన్లో వరుస పర్యటనలు చేపడుతూ సమస్యలు అడిగి తెలుసుకుంటూ వెనువెంటనే అధికారుల దృష్టికి తీసుకెళ్తున్నారు. రానున్న వినాయక చవితిని దృష్టిలో పెట్టుకుని ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ముందస్తుగా అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేస్తున్నారు. ఏదైనా సంఘటనలు జరిగితే అధికారులు బలిపశువులుగా మారుతారని ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలంటూ పలు విభాగాల అధికారులకు talasani srinivas yadav అల్టిమేటం జారీ చేశారు. తలసాని అల్టిమేటం ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news telugu ఛానల్లో.
ఒకటి మాత్రం మేము క్లియర్గా చెప్తున్నాం, మీరు ఎవరితో మాట్లాడతారో మాకు సంబంధం లేదు. కానీ ఇప్పుడు గిట్ట జరగకపోతే అల్టిమేట్గా మీ మీదకే వస్తుంది.
చెప్పిస్తాను సార్ నేను.
ఇప్పుడు మీకేం తెలుసు, నా గవర్నమెంట్ ఎవరు చూస్తారా? గవర్నమెంట్ ఎవరు చూస్తారు? ఆ ఏరియాలో ఎవరు ఉంటే వాళ్ళని సస్పెండ్ చేస్తారు.
Yes sir.
అని ఇప్పుడు
నాలుగు రోజుల క్రితం రామంతపూర్లో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకల్లో విద్యుత్ షాక్ గురై ఐదుగురు మృతి చెందడంతో ప్రజా ప్రతినిధులు, పలు విభాగాల అధికారులు అప్రమత్తమయ్యారు. రామంతపూర్లో జరిగిన ఘటన మరోసారి పునరావృతం కాకుండా ముందస్తుగా అధికారులు పలు సలహాలు సూచనలు చేస్తూ రానున్న వినాయక చవితి వేడుకల్లో ఎటువంటి ఘటనలు చోటు చేసుకోకుండా ముందు జాగ్రత్త చర్యలపై దృష్టి పెట్టారు. ఘీహెచ్ఎంసీ పలు విభాగాల అధికారులతో పాటు విద్యుత్ శాఖ అధికారులతో డివిజన్లో పర్యటిస్తూ స్థానికంగా నెలకొన్న సమస్యలను అడిగి తెలుసుకుంటూ యుద్ధ ప్రతిపాదికన సమస్యలను పరిష్కరించేలా నియోజకవర్గ ఎమ్మెల్యేలు కృషి చేస్తున్నారు.
సంజయనా?
సనత్ నగర్ నియోజకవర్గంలో గత మూడు రోజులుగా ఎమ్మెల్యే talasani srinivas yadav డివిజన్ల వారీగా పర్యటిస్తూ సమస్యలను అడిగి తెలుసుకుంటూ వస్తున్నారు. గురువారం రాంగోపాల్పేట డివిజన్లో విద్యుత్ శాఖ అధికారులతో పాటు D C Daku Naik, E Subrahmanyam, water works D C M Ashish, S N D C D E Sandeep, entomologist శ్రీనివాసరెడ్డితో పాటు పలు శాఖల అధికారులతో కలిసి రాంగోపాల్పేట డివిజన్లో పర్యటించారు. చాలా ప్రాంతాల్లో విద్యుత్కు సంబంధించిన సమస్యలను తలసాని దృష్టికి డివిజన్ ప్రజలు తీసుకెళ్లారు. శిథిలావస్థకు చేరిన విద్యుత్ స్తంభాలు, కిందికి వేలాడుతున్న వైర్లు, కేబుల్ వైర్లు అనేక సమస్యలు తెలియజేయడంతో talasani srinivas yadav సంబంధిత శాఖ అధికారులను హెచ్చరించారు. ప్రమాదాలు జరగకముందు చర్యలు చేపట్టాలని, అంతేకాని ప్రమాదాలు జరిగాక చర్యలు చేపట్టడం సరికాదని talasani srinivas yadav అన్నారు. ఏదైనా ప్రమాదం జరిగితే ప్రభుత్వం అధికారులను సస్పెండ్ చేయడం జరుగుతుందని, అధికారులు బలిపశుల్లా మారుతారని, ముందస్తు చర్యలు తీసుకుని జాగ్రత్తగా ఉండడం ఎంతైనా మంచిదని తలసాని అధికారులను హెచ్చరించారు.
ఉంటే వాళ్ళని సస్పెండ్ చేస్తారు అను. ఇప్పుడు మీరు చేస్తుర్రా లేదా వాళ్ళకి అనవసరం, బట్ ఇమ్మీడియట్గా ఏం చేస్తారు, మేము సస్పెండ్
ఈ ప్రియారిటీ కింద అయితే చేపిస్తాం సార్.
చేయండి. మీకు ఏంటంటే పోల్స్ ఏం డ్యామేజ్ ఉంది, Bend అయిన పోల్స్ ఏమున్నాయి, అవి మీరు వెంటనే తీసేసి రీప్లేస్ చేసి మీరు మన సిమెంట్ పైప్లు వేసుకోండి.
Yes sir. Okay sir.
Cement pole
వర్షాకాలంలో చాలా ప్రాంతాల్లో మ్యాన్ హోల్స్ పొంగిపొర్లుతున్నాయని, నాలాలు చెత్తా చెదరంతో నిండుకున్నాయని, పూడికతీత పనులు అసంతృప్తిగా నిర్వహించారంటూ పలువురు talasani srinivas yadav దృష్టికి తీసుకెళ్లగా సంబంధిత అధికారులతో తలసాని సంప్రదించారు. నిర్లక్ష్యం వహించకుండా ప్రజలకు మెరుగైన సేవలు అందించాలని, ఇష్టానుసారంగా వ్యవహరించవద్దంటూ తలసాని సూచించారు. స్థానికంగా రోడ్లు గుంతలుగా మారడంతో వర్షపు నీరు నిలిచిపోతూ ప్రమాదాలకు గురవుతున్నారని పలువురు talasani srinivas yadav దృష్టికి తీసుకెళ్లడంతో వెంటనే అధికారులకు సలహాలు సూచనలు చేశారు.
సిమెంట్ రోడ్ మొత్తం మనం వేసినాం కాబట్టి అటు పోదు ఇటు పోదు, డౌన్ ఎక్కడ ఉన్నది
ఆ సెంటర్ మాన్యువల్కి వచ్చి ఆడ వంగుతుంది.
కాబట్టి నేనేమంటున్నా, ప్యాడెస్ రోడ్ కట్టుకుంటే కట్టుకొని రిమైనింగ్ వాళ్ళు కూడా కట్టినరా లేదా, కట్టకపోతే వాళ్ళ మీద ఏం యాక్షన్ తీసుకోవాలి, వాటర్ బంద్ చేయడము, సివరేజ్ సిస్టమ్ బంద్ చేయడం చేయడం మూలాన చేసుకుంటారు.
రానున్న వినాయక చవితి వేడుకల్లో ఎటువంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా ముందస్తు చర్యలో భాగంగా అధికార యంత్రాంగంతో talasani srinivas yadav పర్యటిస్తూ సమస్యల పరిష్కారమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నారు. మాజీ కార్పొరేటర్ అత్తిలి అరుణా శ్రీనివాస్ గౌడ్ గతంలో పలు సమస్యలను talasani srinivas yadav దృష్టికి తీసుకెళ్లడంతో నేడు ఆయా ప్రాంతాల్లో సమస్యల పరిష్కారమే లక్ష్యంగా పర్యటించారు. మాజీ కార్పొరేటర్ అత్తిలి మల్లికార్జున్, బీఆర్ఎస్ డివిజన్ అధ్యక్షులు అత్తిలి శ్రీనివాస్ గౌడ్, కిషోర్ సతీష్ తో పాటు పలువురు తలసాని వెంట పర్యటనలో పాల్గొన్నారు.
అమ్మా, మీ బిడ్డ పెళ్లికి ఖర్చు ఎంత వచ్చింది? మీకోసం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెక్కులు పంపారు. బ్యాంకులో జమ చేసుకుని అప్పులు తీర్చుకోండి. మీరు ఎలా ఉన్నారు? చెక్కు తీసుకొని ఆటోలో ఇంటికి వెళ్ళండి అంటూ కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ కన్యాల లక్ష్మి షాది ముబారక్ లబ్ధిదారులతో ముచ్చటిస్తూ చెక్కులను అందజేశారు. గత ప్రభుత్వం సంవత్సరాలుగా చెక్కులు ఇవ్వకుండా నిర్లక్ష్యం చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వం త్వర త్వరగా చెక్కులను అందజేస్తూ పెళ్లి కుమార్తె తల్లిదండ్రులకు అండగా నిలుస్తుంది. మీ దీవెనలు ఎల్లవెల్లలా నాపై, కాంగ్రెస్ ప్రభుత్వంపై ఉండాలంటూ వారి ఆశీర్వాదాలు తీసుకుంటూ చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే శ్రీ గణేష్ నిర్వహించారు.
ये कांग्रेस की सरकार है, अपना सरकार है।
secunderabad contonment నియోజకవర్గంలో షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో గురువారం నిర్వహించారు. కంటోన్మెంట్ ప్రాంతానికి చెందిన సుమారు ముప్పై ఒక్క మందికి చెక్కులను శ్రీ గణేష్ పంపిణీ చేశారు. secunderabad ఎంఆర్ఓతో కలిసి ఒక్కొక్కరికి ఒక లక్ష పదహారు వేల రూపాయల చెక్కును అందజేశారు. మైనార్టీ ముస్లింలు పెద్ద సంఖ్యలో షాదీ ముబారక్ చెక్కులను స్వీకరించారు. పికెట్ క్యాంపు కార్యాలయం వద్ద నిర్వహించిన చెక్కుల పంపిణీ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులతో పాటు secunderabad మండల రెవెన్యూ అధికారులు పాల్గొని చెక్కులను అందజేశారు. చెక్కుల పంపిణీ కార్యక్రమంలో భాగంగా ఎమ్మెల్యే శ్రీ గణేష్ నియోజకవర్గ లబ్ధిదారులకు చెక్కులను అందజేస్తూ వివరాలను అడిగి తెలుసుకున్నారు. షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి చెక్కులు మంజూరైనా చెక్కుల లబ్ధిదారులతో ముచ్చటిస్తూ వివాహం జరిగి ఎన్ని రోజులవుతుంది, గత ప్రభుత్వం ఎన్ని రోజులకు చెక్కులను మంజూరు చేసింది, కాంగ్రెస్ ప్రభుత్వం ఆలస్యంగా మంజూరు చేసిందా, త్వరగా మంజూరు చేసిందా అంటూ లబ్ధిదారులను అడిగి తెలుసుకుంటూ చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే శ్రీ గణేష్ కొనసాగించారు. చాలా మంది లబ్ధిదారులు తమకు త్వరగానే చెక్కులు వచ్చాయంటూ గత ప్రభుత్వం చెక్కులను అందించడంలో సంవత్సరం వరకు సమయం తీసుకునేదని, కాంగ్రెస్ ప్రభుత్వం దరఖాస్తు చేసుకున్న రెండు మూడు నెలల్లోనే అందజేసిందంటూ లబ్ధిదారులు సంతోషాన్ని వ్యక్తం చేశారు.
परवीन सुल्ताना
చెక్కుల పంపిణీలో భాగంగా కంటోన్మెంట్ నియోజకవర్గం నుంచి వచ్చిన లబ్ధిదారులతో శ్రీ గణేష్ ముచ్చటిస్తూ యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు. కొందరు వృద్ధులు రావడంతో మీరు ఎలా వచ్చారు, ఎవరు తీసుకొచ్చారంటూ ఆరా తీశారు. కష్టపడుతూ ఇంత దూరం వచ్చే కన్నా ఇంటికొచ్చి చెక్కులను ఇచ్చేవారమే కదా అంటూ శ్రీ గణేష్ చెప్పారు. వయసు మీద పడిన వారిని ఆటోలో వారింటికి తరలించాలని కార్యకర్తలకు తెలియజేయడంతో లబ్ధిదారులు మరింత సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఎమ్మెల్యే శ్రీ గణేష్ను ఆశీర్వదించారు.
వేరే వాళ్ళు అంటే ఎవరు రాలేదా పిల్లలు? नहीं, बड़े कोई नहीं है।
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వ సంక్షేమ పథకాలను ప్రతి ఒక్క పేదవారికి అందేందుకు కృషి చేయడం జరుగుతుందని, షాది ముబారక్ కళ్యాణలక్ష్మి చెక్కులను సైతం ఏమాత్రం జాప్యం చేయకుండా అందించడం ఇందుకు నిదర్శనమని శ్రీ గణేష్ అన్నారు. ఎమ్మెల్యేగా తనకు అవకాశం కల్పించిన ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేస్తూనే తనను కలిసేందుకు వచ్చిన వారితో సుదీర్ఘంగా ముచ్చటిస్తూ వారి యోగక్షేమాలను అడిగి తెలుసుకుంటూ పికెట్ క్యాంపు కార్యాలయంలో ఎక్కువ సమయం గడిపారు. రెండు రోజుల పాటు శ్రీ గణేష్ అందుబాటులో లేకపోవడంతో కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రజలు పెద్ద సంఖ్యలో తరలివచ్చి ఎమ్మెల్యేను కలిసి తమ వినతులను అందజేశారు.
आप लोगों का दुआ से मैं आपको सेवा करने का मौका मिला आपके वोटों से।
కంటోన్మెంట్ క్లాసిక్ గార్డెన్లో వినాయక మండప నిర్వాహకులతో నార్త్ జోన్ పోలీసులు ప్రత్యేకంగా సమావేశం నిర్వహించారు. గణేష్ మండప నిర్వాహకులు తీసుకోవాల్సిన జాగ్రత్తలతో పాటు పలు సూచనలను వారికి నార్త్ జోన్ డీసీపీ సాధన రష్మి పెరమాల్ అందించారు. క్లాసిక్ గార్డెన్లో జరిగిన సమావేశంలో నార్త్ జోన్లోని నాలుగు వందలకు పైగా వినాయక మండపాల నిర్వాహకులు పాల్గొనగా వారికి పలు సూచనలను పోలీస్ సిబ్బంది అందించారు. నార్త్ జోన్ డీసీపీ సాధన రష్మి పెరమాల్ అధ్యక్షతన జరిగిన సమావేశంలో అడిషనల్ డీసీపీ పగడాల అశోక్, ఏసీపీలు, సీఐలు, డీఐలు, ఎస్ఐలతో పాటు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు. ప్రతి వినాయక మండపం వద్ద భద్రతా పరంగా సీసీటీవీలను ఏర్పాటు చేసుకోవాలని, ఫైర్ మెటీరియల్ను దగ్గర లేకుండా చూసుకోవడంతో పాటు ఎలక్ట్రిక్ వైరింగ్లో జాగ్రత్త చూసుకోవాలని, అగ్ని ప్రమాదం జరిగితే వెంటనే మంటలను ఆర్పే విధంగా ఫైర్ సేఫ్టీని అందుబాటులో ఉంచుకోవాలంటూ సూచించారు. పోలీసులకు ప్రతి ఒక్కరు సహకరించాలని, అన్నింటా ముందస్తుగా సమాచారం అందించాలంటూ డీసీపీ సాధన రష్మి పెరమాల్ సూచించారు.
ఉవ్వెత్తున ఎగిసిపడిన మార్వాడి గో బ్యాక్ ఉద్యమానికి మరింత ఆద్యం పోసింది ఈ ఘటన. కారు చిచ్చులా రాష్ట్రమంతటా వ్యాపించి మార్వాడీలపై ధిక్కారణకు కారణమైంది. ఈ సంఘటనతో ఒకరు చేసిన తప్పు కాస్త మార్వాడీలకు మొత్తంగా చుట్టుకొని వారిని బహిష్కరించాలన్న నినాదంగా మారి అన్ని మతాలకు నిలయంగా ఉన్న జంట నగరాలను భయపెట్టింది. రెండు వేల పన్నెండులో ఉద్భవించిన ఈ ఉద్యమానికి మోండా మార్కెట్లో జరిగిన ఘటనతో అగ్నికి ఆద్యం పోసినట్లుగా మారగా, ఇక నేతల సంప్రదింపులు, మార్వాడి సంఘం చర్చల మధ్య క్షమాపణలో టకారా బస్తీలో జరిగిన సంఘటనలకు ముగింపు పడింది. సజ్జన్న తనయుడు రామేశ్వర్, శిష్యుడు ధరంలు కీలకంగా వ్యవహరించి సంప్రదింపులు జరిపి ఒప్పించగా, ఇక చివర్లో ఎస్కే జ్యువెలర్స్ యాజమాన్యంతో సారీతో పంచాయతీ శుభం కార్డు పడింది.
తెలంగాణ ప్రజలు ఏ విధంగా అయితే ఇలా వీడియో చూసి చాలా భావోద్వేగానికి గురయ్యారో, వాళ్ళు ఏ విధంగా అయితే మాకు అండగా నిలబడ్డారో, మాతో పా వారితో పాటు ఇక్కడున్న పాట్ మార్కెట్లో మార్వాడి జ్యువెలర్స్ వాళ్ళు కూడా వీళ్ళకి అండగా నిలబడి, మే ఇది జరిగింది తప్పు, ఒక వ్యక్తి చేసింది తప్పు, కానీ మేము సమాజం మొత్తం మీ వెంట ఉంటాం, మీ ఎంబడి ఉంటాం అని చెప్పి ఈరోజు వీళ్ళకి అండగా నిలబడి క్షమాపణ కోరడం జరిగింది. ఈ
మార్వాడి గో బ్యాక్ ఉద్యమం అందరికీ తెలిసిందే. అయితే అదే సమయంలో టకారా బస్తీ నుంచి కారులో సాయి అనే వ్యక్తి వెళ్తుండగా పార్కింగ్ విషయంలో జరిగిన గొడవ కాస్త ఎస్కే జ్యువెలర్స్ యాజమాన్యంతో పాటు స్థానిక యువకుడు సాయికి మధ్య వాగ్వాదం చోటు చేసుకోగా, సాయితో పాటు స్థానికంగా ఉండే మరికొందరిపై షాపు యజమానులు దాడి చేశారు. ఈ వీడియోలో సోషల్ మీడియాలో viral గా మారడం, కుల సంఘాలు దెబ్బలు తిన్న వారి పక్షాన నిలవడం, కొందరు మార్వాడీలు కూడా ఎస్కే జ్యువెలర్స్ వారి బావమరుదులు, బంధువులు దాడి చేయడం సరైంది కాదంటూ మార్కెట్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు వరకు వెళ్ళింది. మార్వాడి గో బ్యాక్ ఉద్యమానికి ఈ వీడియోలు మరింత ఆద్యం పోయడంతో ఇక మార్వాడి సంఘాలు జరుగుతున్న పరిస్థితులపై ఆందోళనకు గురయ్యాయి.
నేను ఇక్కడ పుట్టి పెరిగినా నాకు ఎవరితో ఏ విభేదాలు లేవు. ఇక్కడ వానికి నేను చెప్పిన మీ వాళ్ళు ఎవరైనా ఉంటే పిలవండి, నేను మాట్లాడతా అది అని అంటే ఇంతలో అలా మామ వచ్చి మాట్లాడలే కూడా డైరెక్ట్ నన్ను కొట్టడం జరిగింది. కొంచెం వేరే మాటలు మాట్లాడిండు. ఇంతలో నేను మా మిత్రులకు పిలిచిన ఇద్దరు అరుణ్కి ఇంకా సాయిదాదాకి, వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళపైన కూడా కొట్టడం స్టార్ట్ చేసారు. అంతే అని ఇక్కడున్న మారవాళ్ళకి ఎవరికి మీద దీనిపైన అది లేదు.
అప్పటికే అట్రాసిటీతో పాటు పలు కేసులను పోలీసులు నమోదు చేయగా ఇక వారు చేసిన తప్పుకు మార్వాడిపై రుద్దవద్దంటూ అంతా కలిసి ఒక తాటి మీదకొచ్చి చర్చలు జరిపారు. పజ్జన తనయుడు రామేశ్వర్, స్థానిక నాయకుడు ధరంలో ఇరుపక్షాల మధ్య సంధి కుదుర్చడంతో విజయం సాధించగా స్థానిక నాయకులు అరుణ్తో పాటు కుల సంఘాలు ఈ సంఘటనను ఇక్కడితో ముగింపు పలకడానికి జరిపిన చర్చలు ఫలించాయి. దెబ్బలు తిన్న బాధితులు తమపై ఎక్కడైతే చేయి చేసుకున్నారో ఆ చౌరస్తాలోనే తమకు బహిరంగ క్షమాపణ చెప్పాలంటూ పట్టుబడ్డారు. దీంతో కాసేపు రెండు గ్రూపుల మధ్య చర్చ సాగింది. పెద్ద మనుషులు ఎంత నచ్చ చెప్పినా మీడియా ముందు తాము క్షమాపణ చెప్పలేమంటూ జ్యువెలర్స్ యజమానం పట్టుబడగా మీడియా ముఖం కాకపోయినా ఈ గొడవ జరిగిన చౌరస్తాలో తమకు క్షమాపణ చెబితేనే తాము కాంప్రమైజ్ కు అంగీకరిస్తామంటూ వారు కూడా పట్టుబట్టారు. రోడ్డుకు అటువైపు వారు, ఇటువైపు మీరు అన్న రకంగా అడుగు ముందుకు వేయలేని పరిస్థితిలో బాధితుల పక్షాన రామేశ్వర్, మార్వాడీల పక్షాన ధరం చేసిన ప్రయత్నం ఫలించింది. చివరికి ఎస్కే జ్యువెలర్స్ యాజమాన్యం బహిరంగ క్షమాపణ చెప్పడంతో గొడవ సద్దుమణిగింది. ఇక కేసుల విషయం కోర్టులో చూసుకుంటామని, మార్వాడీలకు తాము వ్యతిరేకం కాదని, ఈ గొడవకు మార్వాడీ గో బ్యాక్ కు ఎటువంటి సంబంధం లేదని, ఇకపై తామంతా కలిసికట్టుగా ఉంటామంటూ బాధితులు స్పష్టం చేశారు.
साथ में हम सब हिल मिल जुल के रहते हैं हमेशा, हमारे को कोई किसी से भी तकलीफ नहीं है। ये एक छोटा सा एक आपस का एक मिसअंडरस्टैंडिंग हो गया है, तो इसके लिए ऐसो बैठ के बात कर लिए, हो गया।
ఒకే ఒక ఉద్దేశంతో వాళ్ళ క్షమాపణ మేము ఈరోజు స్వీకరిస్తున్నాం. కాబట్టి దయచేసి ఈ యొక్క అంశంలో ఏదైతే రాష్ట్రంలో జరుగుతుందో దీన్ని ఇంతటితో ముగించి మనందరం కూడా కలిసిమెలిసి ఉండాలని కోరుకుంటున్నాం.
ఉద్యమం సాగుతున్న సమయంలో ఈ సంఘటన కాస్త బంగారపు భాండాగారంగా ఉన్న పాట్ మార్కెట్, టకారా బస్తీతో పాటు పలు ప్రాంతాలను వణికించేగా ఒకరి తొందరపాటుతో గొడవ చిలికి చిలికి గాలివానగా మారి ఏం జరగబోతుందన్న టెన్షన్ వాతావరణం నెలకొనగా చివరికి అందరి ప్రయత్నంతో ఈ పంచాయతీకి ఫుల్ స్టాప్ పడింది.
బోండా డివిజన్ రెజిమెంటల్ బజార్ శ్రీకృష్ణ భజన మందిరంలో తొంభై రెండవ శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఆగస్టు పదహారున మొదలైన కృష్ణాష్టమి వేడుకలు ఈ నెల ఇరవై వరకు కృష్ణ భజన మందిరంలో కొనసాగాయి. చివరి రోజు శ్రీ రాధాకృష్ణ స్వామి ఊరేగింపును నిర్వహించారు. బుధవారం రాత్రి నిర్వహించిన ఊరేగింపులో బోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు నిర్వహించి స్వామివారి రథయాత్రలో పాల్గొన్నారు. ప్రతి సంవత్సరం పెద్ద ఎత్తున కృష్ణాష్టమి వేడుకలను నిర్వహిస్తున్న శ్రీకృష్ణ భజన మందిరం నిర్వాహకులను కొంతం దీపికా నరేష్ అభినందించారు. పూజా కార్యక్రమాల్లో పాల్గొన్న కొంతం దీపికా నరేష్ ను నిర్వాహకులు ఘనంగా సత్కరించారు. బోండా డివిజన్లో నెలకొన్న పలు సమస్యలపై కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ ghmc అధికారులతో గురువారం సమావేశమయ్యారు. రానున్న వినాయక చవితిని పురస్కరించుకుని ప్యాచ్ వర్క్ పనులు, చెట్ల కొమ్మల తొలగింపు తదితర సమస్యలపై ఈఈ సుబ్రహ్మణ్యంతో కొంతం దీపికా నరేష్ దంపతులు చర్చించారు. చాలా చోట్ల under ground drainage pipe line పనులు నిర్వహిస్తూ రోడ్లన్నీ గుంతలుగా మారాయని, దీంతో ప్రజలు ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని అధికారులతో చర్చించారు. వీలైనంత వరకు గుంతలుగా ఉన్న రోడ్లకు ప్యాచ్ వర్క్ పనులు చేపట్టాలని కొంతం దీపికా నరేష్ కోరారు.
ప్యాచ్ చేస్తున్నారు.
అందులో సిమెంట్ ఉంటలేదు, ఉట్టి డస్ట్ వేసి కంకర చేస్తారు. ఒకటే ఆ వర్షం ఒకటే దానికి వెళ్ళిపోతుంది. మళ్ళీ అది చేసి కూడా వేస్ట్.
గణపతి బప్పా మోరియా అంటూ యువత కేరింతల మధ్య గణనాథుని ఆగమన్ కార్యక్రమాన్ని రెండో పార్ట్లో పోచమ్మ టెంపుల్ యూత్ అసోసియేషన్ సభ్యులు ఘనంగా నిర్వహించారు. రసూల్పురాలో పోచమ్మ టెంపుల్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గత కొన్ని సంవత్సరాలుగా పెద్ద ఎత్తున గణనాథుని ఏర్పాటు చేస్తూ నవరాత్రి పూజా కార్యక్రమాలను అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారు. గణనాథుని ఆగమన్ కార్యక్రమాన్ని పురస్కరించుకుని పోచమ్మ దేవాలయ యూత్ అసోసియేషన్ సభ్యులు పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని నిర్వహించారు. బాణసంచా వెలుగుల మధ్య యువత గణనాథుని ఆగమన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. టపాసులు కాలుస్తూ ఆనందోత్సవాల్లో మునిగి తేలారు. IT శాఖ మంత్రి శ్రీధర్ బాబును మర్యాదపూర్వకంగా కలిసి టీపీసీసీ సెక్రటరీ రాజేష్ యాదవ్ ఘనంగా సన్మానించారు. ఎమ్మెల్యే క్వార్టర్స్ లో T P C C working president Anjan Kumar Yadav ను శ్రీధర్ బాబు గురువారం కలిశారు. రాష్ట్ర రాజకీయాలపై అంజన్ కుమార్ యాదవ్ తో మంత్రి శ్రీధర్ బాబు చర్చించారు. ఎమ్మెల్యే క్వార్టర్స్ లో అంజన్ కుమార్ యాదవ్ తో కలిసి ఉన్న రాజేష్ యాదవ్ మంత్రి శ్రీధర్ బాబును శాల్వతో సత్కరించి పుష్పగుచ్చాలు అందజేశారు. కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం కృషి చేస్తున్న పార్టీ శ్రేణులను శ్రీధర్ బాబు అభినందించారు.
ఎవరో వస్తారు, ఏదో తెస్తారు అని చూడకుండా వాహనదారులు గుంతల్లో పడి ప్రమాదాలకు గురవుతుండటంతో స్పందించిన ట్రాఫిక్ కానిస్టేబుల్ చేతిలో తట్టా పారా పట్టి గుంతల రోడ్డుపై పడిన గుంతలను పూడ్చివేశారు. గత వారం రోజులుగా ఏకతాటిగా కురుస్తున్న వర్షాలతో కంటోన్మెంట్లోని చాలా ప్రాంతాలు గుంతలమయంగా మారాయి. వర్షాలు తగ్గకపోవడంతో బోర్డు అధికారులు సైతం ప్యాచ్ వర్క్ పనులు నిర్వహించడం లేదు. రోడ్డుపై ట్రాఫిక్ విధులు నిర్వహిస్తున్న కానిస్టేబుళ్లు వాహనదారుల ఇబ్బందులను చూసి చలించిపోయి స్వయంగా వారే రోడ్డుపై పడిన గుంతలను పూడ్చుతున్న వీడియోలు సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొడుతున్నాయి. కంటోన్మెంట్ డైమండ్ పాయింట్ వద్ద విధులు నిర్వహిస్తున్న కానిస్టేబుల్తో పాటు మహిళా కానిస్టేబుల్ భారీ గుంతలను పూడ్చారు. వాహనదారుల కొరకు ఆ ఇద్దరు ట్రాఫిక్ కానిస్టేబుల్ చేసిన సామాజిక సేవ పట్ల పలువురు ప్రశంసించారు.
వేద పండితుల మంత్రోచ్చారణతో ఆశీర్వదించి secunderabad గణపతి దేవాలయ ఆహ్వాన పత్రికను ఆలయ కమిటీ సభ్యులంతా కలిసికట్టుగా ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు అందజేసి గణపతి నవరాత్రి ఉత్సవాలను ఆహ్వానించారు. పికెట్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో గురువారం ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను secunderabad గణపతి దేవాలయ చైర్మన్ ప్రభాకర్ సారథ్యంలో ఆలయ ధర్మకర్తలు కలిశారు. దేవాదాయ శాఖ ఈవో రామకృష్ణ నేతృత్వంలో ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు వినాయక చవితి వేడుకల ఆహ్వాన పత్రికను అందజేశారు. ప్రతి సంవత్సరం పెద్ద ఎత్తున secunderabad గణపతి దేవాలయంలో వినాయక చవితి వేడుకలు నిర్వహించడం జరుగుతుందని, ఈ సంవత్సరం జరిగే వేడుకల్లో ముఖ్య అతిథిగా పాల్గొనాల్సిన ఆలయ చైర్మన్ ప్రభాకర్ యాదవ్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను ఆహ్వానించారు. ధర్మకర్తలు నరేంద్ర యాదవ్, ఆంజనేయులు, మల్లేష్, సంతోష్, శ్రీరామ్, సాయి, భిక్షపతి, నందికంటి నాగమణి, నరేందర్, వేణుగోపాలాచారి, అనిల్ యాదవ్, నిమ్మ వందన, మాణిక్య ప్రభు, వంగా నరేష్, బుచ్చి రామయ్యలతో పాటు పలువురు ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను కలిసి శాలువతో సత్కరించి గణపతి దేవాలయ తీర్థ ప్రసాదాలను అందజేసి ఆహ్వాన పత్రికను అందించారు. ఆలయ అర్చకులు ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను ఆశీర్వదించారు.
ఓం యువం వస్త్రాణి దేవసామసాధే యవానక్షత్రావంతవాహదర్గా
కంటోన్మెంట్ ఐదో వార్డు కాంగ్రెస్ పార్టీ నాయకుడు, ఉద్యమకారుడు పెద్దాల నరసింహ సేవా కార్యక్రమాలపై దృష్టి పెట్టారు. అంగన్వాడీ సెంటర్లో తక్కువ బరువు ఉన్న చిన్నారులకు పౌష్టికాహార పదార్థాల కిట్లను పెద్దాల నరసింహ అందజేశారు. వరల్డ్ విజన్ సంస్థ సహకారంతో ఐదో వార్డు మహాత్మా గాంధీ నగర్లోని అంగన్వాడీ కేంద్రంలో ప్రోటీన్ కిట్లను పెద్దాల నరసింహ అంగన్వాడీ టీచర్లతో కలిసి అందజేశారు. చిన్నారులు వయసుకు తగ్గినట్టుగా ప్రోటీన్లు తీసుకొని ఆరోగ్యవంతులుగా ఉండాలని పెద్దాల నరసింహ సూచించారు. బలహీనంగా ఉన్న చిన్నారుల పట్ల తల్లిదండ్రులు జాగ్రత్తగా ఉండి ప్రోటీన్స్తో కూడిన ఆహార పదార్థాలను అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో అరుణ, జ్యోతి, సునీతతో పాటు పలువురు పాల్గొన్నారు.
కంటోన్మెంట్ నియోజకవర్గం ఓల్డ్ బోయినపల్లి భవానీనగర్లోని దుర్గామాత దేవాలయ పదమూడవ వార్షికోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఆలయ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని ఉదయం నుండి ప్రత్యేక పూజ కార్యక్రమాలు జరిగాయి. ఆలయంలో చండీ హోమం, హోమ పూజ కార్యక్రమాల్లో పెద్ద ఎత్తున భక్తులు పాల్గొని పూజలు నిర్వహించారు. ఓల్డ్ బోయినపల్లి కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్, మాజీ కౌన్సిలర్లు మక్కల నరసింహారావులు ముఖ్య అతిథులుగా పాల్గొని పూజా కార్యక్రమాలు నిర్వహించి అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. పూజా కార్యక్రమాల్లో కర్రె జంగయ్య, బుర్ర యాదగిరి, మట్టి శ్రీను, మేకల హరినాథ్, రాజుగౌడ్, దేవేందర్, సాయి, సుందర్, వెంకటేష్, సతీష్ యాదవ్, ఆంజనేయులు, లలిత, సునంద, రాములు తదితరులు పాల్గొన్నారు. పూజా కార్యక్రమాల్లో పాల్గొన్న అతిథులను ఘనంగా ఆలయ కమిటీ సభ్యులు సన్మానించారు.
తమకు ఎటువంటి సమాచారం ఇవ్వకుండా ఆలయంలోని విగ్రహాలను తొలగించారని, ఇన్నాళ్లు తాము పూజలు చేసిన అమ్మవారి విగ్రహాన్ని అక్కడి నుంచి తొలగించారంటూ ప్యాట్నీనగర్ కాలనీ వాసులు ఆరోపించారు. కంటోన్మెంట్ ప్యాట్నీ నగర్లో అక్రమ కట్టడాలను హైడ్రా అధికారులు గతంలో తొలగించారు. అయితే ఆ సమయంలో అమ్మవారి ఆలయాన్ని వదిలి చుట్టూ ప్రాంతాల్లో అక్రమ కట్టడాలను నెలకొల్చారు. అయితే ప్రస్తుతం అక్కడ రిటర్నింగ్ వాల్ పనులను బోర్డు అధికారులతో పాటు హెచ్ఎండిఏ అధికారులు కొనసాగిస్తున్నారు. ఈ తరుణంలో నాలాలో కలిసిపోతుండటంతో విగ్రహాలను అక్కడి నుంచి తొలగించినట్లు సమాచారం కాగా, తమకు ఎటువంటి సమాచారం ఇవ్వకుండా అమ్మవారి విగ్రహాన్ని అక్కడి నుంచి తొలగించారంటూ ప్యాట్నీ కాలనీ వాసులు ఆరోపించారు. ఈ విషయంపై బేగంపేట పోలీసులకు ఫిర్యాదు చేయడంతో పాటు భక్తుల మనోభావాలు దెబ్బతినేలా ఇలాంటి చర్యలు తీసుకోవటం సరికాదంటూ వారు మండిపడ్డారు.
కంటోన్మెంట్ ఎనిమిదో వార్డు డౌటన్ బజార్లో నెలకొన్న గుంతల రోడ్ల సమస్యలను పరిష్కరించుకునేలా స్థానిక నాయకులు రంగంలోకి దిగి గుంతల రోడ్లకు ప్యాచ్ వర్క్ పనులు నిర్వహిస్తూ ప్రమాదాల నివారణకు కృషి చేస్తున్నారు. గత కొద్ది రోజులుగా కురుస్తున్న వర్షాలతో రోడ్లపై భారీ గుంతలు ఏర్పడ్డాయి. ఎప్పుడు ఏ ప్రమాదం జరుగుతుందో తెలియక వాహనదారులు ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని వెళ్లాల్సిన పరిస్థితి నెలకొంది. దీంతో ఎనిమిదో వార్డుకు చెందిన కాంగ్రెస్ పార్టీ నాయకుడు నరసింహన్ కన్నన్, జీవీ బాలరాజ్, అరవింద్లు గుంతల రోడ్లకు సిమెంటు కంకరతో ప్యాచ్ వర్క్ పనులు నిర్వహించారు. డౌటన్ బజార్ పరిసర ప్రాంతాల్లో ఉన్న రోడ్లకు ప్యాచ్ వర్క్ పనులను పూర్తి చేసి ప్రమాదాల నివారణకు తన వంతుగా సహాయం అందించడం జరిగిందని వారు తెలిపారు.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.